ఛత్తీస్గఢ్లో మరో భీకర ఎన్కౌంటర్ కొనసాగుతోంది. బీజాపూర్ దంతెవాడ సరిహద్దు అటవీ ప్రాంతంలో పోలీసులు మావోయిస్టులకు మధ్య కాల్పులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఛత్తీస్గఢ్లో మరో భీకర ఎన్కౌంటర్ కొనసాగుతోంది. బీజాపూర్ దంతెవాడ సరిహద్దు అటవీ ప్రాంతంలో పోలీసులు మావోయిస్టులకు మధ్య కాల్పులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. నవీన్, ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి? ఘటనకు సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు?
ఎస్ మురళి, chhattisgarh రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా అడవి ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ కూడా కొనసాగుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే ఆ ఎన్కౌంటర్ సంబంధించి ఆ బీజాపూర్ ఎస్పీ కూడా ధృవీకరించారు. ఈ ఎన్కౌంటర్ లో దాదాపుగా 5 మావోయిస్టులు చనిపోయినట్టుగా పోలీసులు ధృవీకరించారు. ఆ మావోయిస్టులకు సంబంధించినటువంటి మృతదేహాలను కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్తున్నారు. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతాల్లో భారీ ఎత్తున కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి తుపాకులతో పాటు మందుగుండుల సామాగ్రి, అదేవిధంగా బ్లాస్టింగ్ కు వాడేటువంటి జెలటిన్స్ తో పాటు అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా మందు పాత్రలు కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఆ ప్రాంతంలో మావోయిస్టుల సంఖ్య ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఇంకా కాల్పులు కొనసాగుతున్నాయి, సెర్చింగ్ ఆపరేషన్ కూడా కొనసాగుతుందని చెప్పేసి కూడా ఆ పోలీసులు అయితే ధృవీకరించారు. పూర్తి స్థాయిలో కూడా ఇది గంట గంటన్నర కానించే ఈ ఎదురు కాల్పులు అనేది కొనసాగుతుంది. మావోయిస్టులకి పోలీసులకి అంటే దాదాపు మనం చూసుకున్నట్టయితే బీజాపూర్ అదేవిధంగా ఈ దంతెవాడ ప్రాంతంలో 2-3 రోజుల కిందంటే భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఎన్కౌంటర్ లో దాదాపుగా 26 మంది మావోయిస్టులు కూడా చనిపోయినట్టు పరిస్థితి మనకు తెలుసు. అయితే అదే ప్రాంతంలో మళ్ళీ ఎన్కౌంటర్ కొనసాగుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఆ రోజు ఏదైతే దళాలు కొన్ని తప్పించుకున్నాయో మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ లొకేషన్ నుంచి మళ్ళీ పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతంలోనే మళ్ళీ కదలికలు ఉన్న నేపథ్యంలో పోలీసులు పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టారు. దాదాపుగా వారం రోజుల కాంచి కూడా ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక నేతలు ఆ ప్రాంతంలో ఉన్నారని పక్కా సమాచారంతో భద్రతా బలగాలు అయితే ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టి డైలీ కూడా అక్కడ రోజుల వారి కూడా కొమ్మింగ్ నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే మావోయిస్టులకు సంబంధించి 5 చనిపోయారు, కానీ మృతదేహాలను గుర్తించాలని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇంకా మృతదేహాలను ఎవరిని కూడా గుర్తించలేదు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఇంకా కాల్పులు కూడా కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎవరైతే ఎన్కౌంటర్ జరిగిందో ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులకు సంబంధించిన 5 మృతదేహాలు మాత్రం స్వాధీనం చేసుకున్నాం. ఆ డెన్ ఖాళీ చేసి మావోయిస్టులు మరీ కొద్దిగా దూరం వెళ్ళిపోయారు. అడవి ప్రాంతాల్లో కొద్దిగా థిక్ ఫారెస్ట్ లోకి వెళ్ళిపోయారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. ఆ ప్రాంతాన్ని కూడా భారీ ఎత్తున కేంద్ర బలగాలు అయితే చుట్టుముట్టినట్టు పరిస్థితి కాబట్టి ఇప్పటికే మనం చూసుకుంటే ఆర్మీకి సంబంధించినటువంటి హెలికాప్టర్లు కూడా ఈ కూమింగ్ ఆపరేషన్లు అయితే పాల్గొంటున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే ఇంకా అదనపు బలగాలు అవసరం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అడవి ప్రాంతంలో ఎక్కువ దూరం నడుచుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేయట్లేదు భద్రతా బలగాలు. ఎందుకంటే మావోయిస్టులు తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తారు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడైతే ఎన్కౌంటర్ జరిగిందో ఆ ఎన్కౌంటర్ ప్రాంతంలో దాదాపు మళ్ళీ ఒక 30 నుంచి 40 మంది భద్రతా బలగాల్ని హెలికాప్టర్ ద్వారా అయితే అక్కడ దించినట్టు పరిస్థితి కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో కూడా కాల్పులు కొనసాగుతుందని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇంకా మృతదేహాల సంఖ్య, మావోయిస్టులకు సంబంధించిన మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా పోలీసులు అయితే భావిస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ ప్రాంతం మొత్తం కూడా హైలైట్ చేసినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ఈ రెండు ఆ జిల్లాలు తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాలు అని చెప్పుకోవచ్చు. దంతెవాడ, అదేవిధంగా బీజాపూర్ జిల్లాలు ఈ ప్రాంతం కూడా అవుతుంది. తెలంగాణ బార్డర్ లో కూడా హై అలర్ట్ ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ బలగాలతో పాటు అదేవిధంగా జిల్లాలకు సంబంధించినటువంటి ఇటు ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అదేవిధంగా ఎక్కడైతే chhattisgarh సరిహద్దు ప్రాంతాల్లో బీజాపూర్, దంతెవాడ జిల్లాలు ఉంటున్నాయో ఆ ప్రాంతాల్లో మొత్తం కూడా స్పెషల్ పార్టీలు కూడా భారీ ఎత్తున కూడా కూమింగ్ చేస్తున్నది. ఎందుకంటే ఖచ్చితంగా ఆ chhattisgarh లో ఎక్కువ నిర్బంధం ఉన్న నేపథ్యంలో వాళ్ళు మళ్ళీ తెలంగాణ వైపు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే మావోయిస్టులు కాల్పులు జరుగుతున్నాయో కొంతమంది కాల్పులతోటి బుల్లెట్ గాయాలైనా కానీ లేకపోతే వాళ్ళు తప్పించుకునే ప్రయత్నంలో కూడా ఆ వెపన్స్ ఇంకా డంప్ అక్కడ పెట్టేసి మళ్ళీ ఆ ప్లేన్ ఏరియాకి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా సరిహద్దు ప్రాంతాలు కూడా భారీ ఎత్తున కూమింగ్ అయితే నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అక్కడ భారీగా అయితే కాల్పులు కొనసాగుతున్నాయని చెప్పేసి అయితే పోలీసులు చెప్తున్నారు. మురళి.